Welcome to Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ మరియు రైల్వే పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఉపయోగపడే విధంగా 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి కంటెంట్ జోడించినటువంటి మన కెమిస్ట్రీ వీడియోలు Venkatesh Study Circle యాప్లో అందుబాటులో ఉన్నాయి. కేవలం 149 రూపాయలు మాత్రమే, 3 నెలల వ్యాలిడిటీ. కావాల్సిన వారు తీసుకోండి. ఆఫర్ త్వరలోనే మూసిపోతుంది. ఫ్రీ వీడియోలు చూడండి, నచ్చితేనే కొనండి. ఫిజిక్స్ కూడా ఇంకొక 6 రోజుల్లో ప్రారంభించబడుతుంది. రైట్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి శ్రీ వంగలపూడి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఏమైనా పోలీస్ రిక్రూట్మెంట్ గురించి మాట్లాడతారేమో అనుకున్నారు. అయితే కొన్ని వ్యాఖ్యలు ఆవిడ చేయడం జరిగింది. ఓకే, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో దాదాపుగా 16,000 పోస్టులకు సంబంధించి, అంటే కానిస్టేబుల్ కానీ హోంగార్డులకు సంబంధించి నోటిఫికేషన్ తీయమంటే అప్పుడు ప్రభుత్వం దానికోసం నోటిఫికేషన్ ఎందుకు, ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంలో భాగంగా ఉన్నటువంటి మహిళా పోలీసులనే వాడుకోండి అని చెప్పి అప్పుడు చెప్పిందని చెప్పి ఆవిడ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయితే మనం ముఖ్యంగా మాట్లాడవలసింది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 6,100 పోస్టులకు సంబంధించి కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చింది 2022లో. దానికి సంబంధించి ప్రిలిమినరీ పరీక్ష అయిపోయింది. అయితే కోర్టు కేసుల కారణంగా అది ఇప్పటికీ కూడా వాయిదా పడుతూ వచ్చింది. ఈవెంట్స్ నిర్వహించలేదు, మెయిన్స్ ఎప్పుడు జరుపుతారో తెలియదు. అయితే ఈరోజు హోంమంత్రి గారి వ్యాఖ్యలు బట్టి చూస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రానుంది. అయితే గతంలో ఇచ్చినటువంటి 6,100 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి కొత్తగా నోటిఫికేషన్ ఇస్తారా, ఓకేనా, లేదంటే ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి మరికొన్ని పోస్టులు కలుపుతారని చూడాలి. ఖచ్చితంగా ఆ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించి పోస్టులు కలిపేటువంటి అవకాశం అయితే లేదు, కానీ ఆ నోటిఫికేషన్ రద్దు చేయకుండా ఉంటే చాలు. ఎందుకంటే దాదాపుగా 90,000 ప్లస్ ఆస్పిరెంట్స్ దానికోసమే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రిలిమ్స్ అయిపోయింది కాబట్టి మెయిన్స్కి మాకు త్వరలోనే మెయిన్స్ నిర్వహిస్తారు, ఖచ్చితంగా మేము జాబ్ కొడతామనేటువంటి లక్ష్యంతో ఉన్నారు. ఇప్పటికీ రూముల్లో ఉంటూ ఆ రూములు రెంట్లు కడుతూ కష్టమైనా సరే నష్టమైనా సరే బాధ అయినా సరే భరిస్తూ వస్తూ ఉన్నారు. మరి నోటిఫికేషన్ కనుక రద్దు అయినట్లయితే అది చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ నోటిఫికేషన్ అలాగే కొనసాగించి మరొక కొత్త నోటిఫికేషన్, ఎస్ఐ కానిస్టేబుల్తో కూడినటువంటి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని నేనైతే కోరుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా పాత నోటిఫికేషన్ అయితే రద్దు అయిపోతుందేమో అని చెప్పి కొంతమంది యూట్యూబ్లో యూట్యూబర్స్ కొందరు చెప్పడం జరుగుతుంది. నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రం పాత నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు కాదు, అది అలా కొనసాగిస్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత కొన్ని వ్యవధిలోనే, నెలల వ్యవధిలోనే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది అని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా ఓకేనా, రిలీజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే రైట్, త్వరలోనే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి ఒక మంచి వార్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు వింటారు. ఓకేనా? మెయిన్స్కి సంబంధించి కూడా మార్గం సుగమం అవుతుంది. కానిస్టేబుల్ పరీక్షకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ కూడా రానున్నాయి, ఖచ్చితంగా వస్తాయి కూడా. ఓకేనా? Thank you for watching this video. ఇలాంటి మంచి వీడియో కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Your Venkatesh sir.